మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ వ్యక్తి నన్ను బలవంత పెట్టాలని చూశారు. లండన్ వచ్చినప్పుడు కలవాలన్నారు. మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన తన పట్ల అనుచితంగా ప్రవర్తించడంతో పాటు ఓ వ్యక్తి ఏకంగా తనతో గడపాలని బలవంత పెట్టే ప్రయత్నం చేశారంటూ చెప్పారు. ఆదివారం ఇంగ్లాండ్లోని ఓ పత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చిన ఆమె హైదరాబాద్లో జరిగిన మిస్ వరల్డ్ ఈవెంట్లోనూ మా చిరునవ్వుల వెనక చాలా కన్నీళ్లు ఉన్నాయని చెప్పుకొచ్చింది. పాఠశాల విద్యలో సిపిఆర్ చేర్చాలని నా లక్ష్యమని, తన ప్రచారాన్ని ప్రోత్సహించడానికి ఇది ఒక నివేదిక ఇది ఒక వేదిక అవుతుందని భావించానంటూ, కానీ అక్కడ ఉన్నవారి ఉద్దేశం వేరేలా ఉందని అర్థమైందన్నారు. అందంగా కనిపించడానికి, అతిథులను అలంకరించడానికి అన్నారు. ఏకంగా ఓ వ్యక్తి నా దగ్గరకు వచ్చి నేను లండన్ లేదా ఇంగ్లాండ్ వచ్చినప్పుడు నన్ను ఏకాంతంగా గడపాలని బలవంత పెట్టే ప్రయత్నం చేశారంటూ చెప్పుకొచ్చింది. హైదరాబాద్లో జరిగిన ఈ Miss World two thousand twenty five పోటీల్లో తనతో పాటు తన మన కొంతమంది కూడా ఇలాగే ఇబ్బంది పడ్డారని చెప్పింది. నేను మిస్ వరల్డ్ పోటీలపై నిజాలు చెప్పగానే చాలామంది పోటీదారులు నాకు కాల్ చేశారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా నాలాగే ఇబ్బంది పడుతున్నట్టు చెప్పి నా ధైర్యాన్ని మెచ్చుకున్నారంటూ చెప్పుకొచ్చారు. మిస్ వరల్డ్ కంటెస్ట్ల వెనక చాలా కన్నీళ్లు ఉన్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పోటీల్లో ఇంత జరుగుతున్నా కనీసం విచారణ చేయకుండానే ప్రతీకారంతో తిరిగి నా పరువుకు భంగం కలిగించేలా తప్పుడు ఆరోపణ చేస్తున్నారని మండిపడ్డారు. పోటీలు నిర్వహిస్తున్న సంస్థ చీఫ్ ఎగ్జిక్యూటివ్ జూలియా మోర్లీ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, పోటీలో నేను గెలుస్తానని అనుకోలేదు కాబట్టి వెళ్లిపోయారని చెప్పడం ఏంటి అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ఆరోపణలు మాని నిజాలు తెలుసుకోవాలని మిల్లా మ్యాగీ తెలుపుతున్నారు.